హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ రెగ్యులర్ బండికి 575 కానీ 475 కానీ స్టీరింగ్ బాక్స్ ఏ విధంగా రిపేర్ చేయాలని తెలుసుకుందామని. ఇది యాక్చువల్ స్టీరింగ్ బాక్స్ దెబ్బతినింది పైపు. సో మనం ఈ పొద్దు స్టీరింగ్ బాక్స్ ఏ విధంగా ఇప్పాలనేది తెలుసుకుందాము. First of all steering wheel అయితే తీయాలా. ఇదైతే ఇది స్టక్ అయిపోయింది కాబట్టి నట్టు దగ్గర మనం స్టీరింగ్ వీల్ అనేది ఇప్పకుండా డైరెక్ట్గా ఈ విధంగా ఇప్పాలని ట్రై చేస్తున్నాము. సో ఈ బాక్స్కి ఇక్కడ ముందర 13 సైజు బోల్టాలు ఉంటాయి, అవి ముందు లూజ్ చేసుకోవాలా. చాలా టెక్నిక్గా తీసుకోవాల్సి వస్తుంది. ఈ వీల్ అయితే రాలేదు కాబట్టి మనము కింద నుంచి ట్రై చేయడం అయితే జరుగుతూ ఉంది.
పైసలు కుజ్జి ఇస్తుంది.
పోయి బాగా పెట్టారే.
అనురాగం కొనగలిగే.
ఏ ఆయిల్ వస్తుంది.
అందుకని చిన్నగా కొడుతుంది అది.
కింద ఏదైనా ట్యాబ్ డబ్బా లేకపోతే ఒకటి ఆయిల్ వస్తుంది అందుకు రూపాయలు.
కొంచెం కొట్టు కొట్టు లైట్ కొట్టు.
కొట్టు వస్తుంది కదా,
చుమ్మా కూడా ఆయిల్ వచ్చేదంటే ఆడందుకు
ఆడ ఉంటే కదా ఆయిల్ వచ్చేది.
ఇంకో
అదే అతి మెల్లిగా మెల్లిగా అది
ఏ ఆయిల్ వస్తుంది.
ఆడికి బాగా మచ్చా తీరా అది ఎత్తు పైన
జెల్లీ కారుతుంది.
ఎత్తి పిండి కార్తీక్
లాక్తి.
తీసేదాన్ని సైడ్ కన్నా. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ లోపల గేర్ బాక్స్ అనేది. సో కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా తీసుకోవాలా.
బెండ్ అయింది, ఇది బెండ్ అయింది అంతా.
స్టీరింగ్ బాక్స్ ఇక్కడ లోపల కూడా పైపు బెండ్ అయిపోయింది. ఇన్నర్ కాలం అవుటర్ కాలం రెండు బెండ్ అయిపోయినాయి. సో ఈ ఇన్నర్ కాలం అనేది అవుటర్ కాలం నుంచి బయటికి రాలే కాబట్టి మనం ఈ విధంగా ట్రై చేయడం అయితే జరుగుతూ ఉంది.
ఆడ సిమ్ములు సరే
అది పెంచాలని
ఇంకొన్న
వాడు మీ పిల్లోడు కొడుకులు వచ్చినవే అదే పెళ్ళి. తిరుపతిలో ఆరేం చేసినా.
వాళ్ళని ఎందుకు తోలుకొచ్చినా?
ఏం దెబ్బ తగిలింది
వాళ్ళు కాదు, మీ అమ్మమ్మ నాన్న.
దానికి వేస్తాను గోలకేమో
మీ అమ్మమ్మ నాన్న
ఏంటరు ఇడిగా
ఇక్కడికి వచ్చినారు.
పొద్దున్నే మా వానికి దెబ్బ తగిలింది.
చెప్దాం అనుకున్నా.
రబ్బర్ ఉండింది కాబట్టి ప్లాస్టిక్ పడింది కొచ్చకాయ లోపలికి మా కొడుక్కి.
సేమ్ నీ నాకే ఎంత నిన్న ఇటు పడింది, ఇట గీత పడింది.
నీళ్ళతో కడిగి అదే లిక్విడ్ వేసిన చుమ్ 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 అని లాగింది.
సరే.
అబ్బా.
ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
क्या दूध नहीं बाप है।
చాలే ఉండు. రోజు అటను సుతే తీసుకో. కానీ కొట్టు కిందకి.
ఒప్పుకోలేము కెమెరా ఇస్తే పెట్టు.
ఆయిల్ లేకుండా పెట్టు పోయి.
ఇది రన్నింగ్ ఆయిల్
సరే
ఫోన్ చేయాలరా అది.
ఇదే.
తీసానా వీడియో?
కోని సిమ్ములు భద్రమా, సిమ్ములు డ్యామేజ్ కాకుండా
అది దికా సార్.
ఉండరే. సో ఇక్కడైతే వరం ఉంది రాలేదు కాబట్టి మనం ఈ కోన్ తీసి ట్రై చేయాల్సిందిగా ట్రై చేస్తున్నాము.
రా.
ట్రై చేయాలని కోరుతున్నాము.
కాబట్టి
ఇంట్లో
ఎస్ మాబు ఖాదర్ ఎస్ఎంఎస్ వాల్క్స్
ఎస్ఎంఎస్ కదన్నా, ఎంసీఎం.
తీ ఉంటా
తిప్పురా తిప్పురా, రాదులే తిప్పు, వాడు తిప్పాలే, ఇట్లా తిప్పురా.
అట్నేలే
చేయి పెట్టండి, బాధలు పడుతుంది దాంట్లో.
రెండు పని కింద.
పడతానులే.
అవి బేరింగ్
బేరింగ్ రాదు.
సో ఫైనల్గా అయితే మనం స్టీరింగ్ని బయటకి అయితే తీయడం జరిగింది. కాబట్టి మనం ఈ steering inner column outer column రెండు కొత్తగా వేసాం కాబట్టి మనం ఈ విధంగా తీయాల్సి వచ్చింది, రాలేదు కాబట్టి.
చెప్పిడా
సో
పంపమంటావా?
బాల్స్ బాగా
ఎన్ని గంటలకు? మూడు గంట వచ్చలే, 12 పంపిస్తలే. సరే.
అడిగి తీసుకురా, లాక్కుంటావే చుమ్మా. కోపం అవుతుంది మళ్ళీ.
అన్న చూపి అన్న అది పని పని చేసేది.
జమ్మ
చూపి బాగా.
బస్.
లైటింగ్ బాగా కానరాదు.
అవసరం లేదు, అవసరం లేదు, లైటింగ్ చూపిస్తారు.
ఛార్జింగ్ అయిపోతుంది నీది.
ఏం కాదులే, హెచ్ఆర్సీపీ మంచిది.
షేక్ చేయకు.
లేదులే.
షేక్ చేసి బయటకు వచ్చేసాను.
మామూలుగా అయితే మీకు ఒక అతను ఉన్నాడా టైర్లు మార్చిపోయేది?
చెప్పు. నట్టెక్కి చెప్తా. పైకి కిందికి షేక్ చేయి. లేదు. ఒక చేసామా? అన్నీ సరిపోతాయి. ఇంకా పిల్లలు పిల్లరా చెప్పినట్టు. మళ్ళీ దానికి లైనరు, రింగు, డిస్క్, ముందర బొట్టు.
సరే సరే.
సూర్యుడు చూడు, నువ్వు నేర్చుకో.
వాడు నేర్చుకుని ఆల్రెడీ, మనం మనకు నేర్పించాడు.
అక్కా బండి ఉందా ఆడ?
నల్లది.
అనా పడింది అక్కడ.
అది ఎర్రది ఉంది పురా తేపురా.
పోయేద్దాం కదా తీర్థం.
కాబట్టి అది మన కింద పూసి రాయల్సీలో ఆడ కింద ఉన్నాడు.
మొత్తం దాని మీదనే పడిండారు బా మీరు.
MCM tractor vlogs ఇదా కార్తీక్.
నిన్న బాగున్నా.
ఇది
MCM tractor TRACTOR vlogs VLOGS వస్తుంది. ట్రాక్టర్ వస్తుంది.
ఏమొచ్చి బాలాజీ.
బాలాజీ ఆ మనిషి అంతా.
ఆయనే అంతా.
బిట్లు పెట్టినాట దాంట్లో.
ఏం మా బండి పెట్టారే?
ఓపెన్ చేయి, అన్నీ పెడతారు ఇదిరా.
ఏది?
ఓపెన్ చేయరంటే
అబ్బా, సేమ్ ఆ మూత తీసినట్టు తీసినవే.
ఈ గ్రీస్ దానికి పోయిరా.
పూసలే వెయ్యా. కార్తీక్, ఇంకా అనాబడు లైట్గా పుయ్యి అనాబండి.
ఉద్యోగ పోయి.
ఈ బాలాజీ ఉండేదే నానిది.
నాదే అది.
వాడు యాంకర్, వీడు.
ఓహో, అట్లా నువ్వు వీడియోగ్రాఫరు, ఆ మంచి ఇంకా
యాంకర్.
చాలే.
అది కదరా బ్రాండ్. సిరుడు టీ బిట్టు ఉందా? టీ బిట్టు అవునా?
నిన్న ఇప్పినాం ఇది. ఈ బిగిస్తే అయిపోతుంది, ఒక వీడియో వచ్చేస్తుంది. మళ్ళయ్య అంతే కదా మల్లయ్య.
జ్వరం ఏందంటే ఆడ.
నిన్న దానికి కొడతా అంటే పెయింట్ కొడతా దానికి, హౌస్ దానికి టాప్కి, హైల్ టాప్.
ఆయిల్ కడతారు.
నేను అది డ్యాన్స్ చేస్తాను పిల్ల.
ఇంత పైకి పోతున్నది.
పిల్ల డాన్స్ అది.
పోవాలన్నా.
రైట్. ఏమందన్నా?
బాబు
బాబు ఆనే ఉంటాడు కదా.
ఏ పెడతా ఎవరు?
చేస్తాడు. చెప్పురా చుమ్మా.